నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
నెల్లూరు జిల్లా కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా తటవర్తి రమేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కావలి మండలంలోని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ప్రతి ఆర్యవైశ్య సభ్యుడికి ధన్యవాదాలు తెలియజేశారు. నెల్లూరు జిల్లా కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా తటవర్తి రమేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కావలి మండలంలోని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ప్రతి ఆర్యవైశ్య సభ్యుడికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ నెల పద్దెనిమిదో తేదీన ఆదివారం కావలి పట్టణంలోని బృందావన కళ్యాణ మండపంలో ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి కావలి నియోజకవర్గంలోని ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ తప్పక హాజరు కావాలని ఆయన మీడియా ద్వారా పిలుపునిచ్చారు.
జై జై వాసవి. కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన తటవర్తి రమేష్ అనే నేను పద్దెనిమిదవ తేదీన కావలి బృందావన కాలనీ కళ్యాణ మండపం నందు ఉదయం తొమ్మిది గంటలకు ప్రమాణ స్వీకారం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆర్యవైశ్య ప్రముఖులందరూ పాల్గొనెదరు. కావున కావలిలో కావలి మండల పరిధిలో ఉండే అందరూ ఆర్యవైశ్య ముద్దుబిడ్డలు ఈ కార్యక్రమానికి వచ్చి నన్ను ఆశీర్వాదం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇట్లు మీ తటవర్తి రమేష్.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.